దొంగ బాబాల ఘరానా మోసం. వికారాబాద్ జిల్లా పరిగి మండల పరిధిలోని నస్కల్ గ్రామంలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్లోకి భోజనం చేస్తానని వచ్చి యజమానికి టోకరా వేసిన దొంగ బాబాలు. యజమాని నువ్వు సమస్యలో ఉన్నావంటి మాటల్లో పెట్టి ఒక చెంబులో నీ ఉంగరం వేసి చూడు, రేపు ఉదయం సరికి నీ భవిష్యత్తు మారిపోతుందని మాయమాటలు చెప్పి అతడిని ఇంట్లోకి పంపించి అందులో రాయితో ఉడాయించి వెళ్దామని ఆశపడిన దొంగ బాబాలు. ఇంతలో యజమానికి అనుమానం వచ్చి చూడగా చెంబులో బంగారం బదులు రాయి ఉండడంతో అప్రమత్తమైన అల్లరి చేయడంతో దొంగ బాబాలను చుట్టుపక్కల వాళ్ళు పట్టుకొని దేహ శుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన వైనం నస్కల్ గ్రామంలో చోటు చేసుకుంది. ఇదిలా ఉండగా మోసపోయేవారుంటే మోసం చేస్తూనే వారుంటారని దొంగ బాబాలే నిదర్శనం. ఏది ఏమైనా అతి ఆశకు పోయి ప్రాణాల మీద తెచ్చుకోవద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
నస్కల్ గ్రామం, నా పేరు శ్రీధర్. ఇట్లా ఫాస్ట్ ఫుడ్ అని వచ్చిండ్రు సాధులు. సాధులు వచ్చి శంకరమాత శంకరమాత జయంతి వచ్చి పాస్పోర్ట్ అడిగిండ్రు. మా అబ్బాయి ఉండే పాస్పోర్ట్ ఇస్తే తిన్నారు. తిన్నాక మా అబ్బాయి ఎవరు వచ్చిండ్రు అంటని చెప్తే బయటికి వెళ్ళినా. నాకు జ్వరం వచ్చి ఇంట్లో అనుకున్నా. బయటికి వెళ్ళేసరికి తిన్నారు. తిని నా కౌంటర్ దగ్గరికి వచ్చిండ్రు. మేము స్వామి తుర్కల మాత్రం మేము స్వామీజీ अच्छा करते तुम लोगों को सब अच्छा అన్నారు. बोलने के बाद क्या बोले, घर में जाएंगे बोल के बोले. घर में क्या है, घर में क्या है तो क्या करे, ये उंगटा लेके उसमें दाल पानी में बोल के बोले. डालने के बाद क्या करे, रस्सी बना తాడుగట్టమన్నారు.
తెలుగులోనే చెప్పు.
తాడుగట్టమని తాడుగట్టమనకి ఏమైంది, నువ్వు పొద్దుగాలది ఇప్పుడు మా శంభు తీయక ముట్టక అని చెప్పిండు. నేను నాకు డౌట్ వచ్చింది, నా ఉంగరం తీసుకుని అందేసి పొద్దుగాల 9 గంటల కింద తీయమంటాడు అబ్బా అని ఆలోచన చేసిన. ఉంగరం అందరు తీసిన, తీసి అందులో రాయన్నది. రెండు నొల్లు పెట్టినా. నొల్లు పెట్టేసరికి ఉంగరం తీసి దింపుకొని పోతున్నారు. పట్టుకుని కొరకల ఇంత శాఖ లేక రాడుండే. ఇట్లా కొట్టి వెళ్ళిపోయిన చేస్తే కిందికి కింద కింది కొరిగిన కింద పడ్డా. కింద పడ్డ వేరే ఉండే హోటల్లో ఓరి పోయి పట్టుకున్నారు. పట్టుకుని ఇంకో నాకు జరిగిన నష్టం ఇంకో వేరేలో జరగద్దని ఆలోచన చేసి నేను కంప్లైంట్ ఇచ్చింది.